భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గం ఇవాళ బీజేపీ పార్టీ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ మున్సిపల్ మీదుగా భీమ్ సర్కిల్ వరకు శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. విట్టా రమేష్ మాట్లాడుతూ జమ్మూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాద దాడి పిరికిపందల చర్య. ఈ దాడిలో ఇరవై ఆరు మంది చనిపోవడం, పదిహేడు మంది గాయపడడం మనసుకు తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మృతుల కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా నిలబడి ఉంటుందని తెలిపారు. భారతదేశంలో నివసిస్తూ పాకిస్తాన్కి కొమ్ము కాస్తున్న ఉగ్రవాదులారా ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు విట్టా రమేష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సావిత్రి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రజక కార్పొరేషన్ చైర్మన్ కూనిగిరి నీలకంఠ, మాజీ జిల్లా అధ్యక్షుడు Sriramulu, assembly convener Nagaraj Goud, assembly co convener Upendra Kumar, జిల్లా ప్రధాన కార్యదర్శి న్యాయవాది లోకేష్ కుమార్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మలేకర్ శ్రీనివాసులు, ఓబీసీ జిల్లా అధ్యక్షుడు మహదేవ్, అదోని కేంద్ర అధ్యక్షులు ఉషారాజ్, సదాపురం మండల అధ్యక్షులు అంజయ్య కుమార్, బీజేవైఎం జిల్లా జనరల్ సెక్రటరీ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నశించాలి నశించాలి. Down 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 terrorist down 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 terrorist down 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 నశించాలి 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 నశించాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నశించాలి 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 నశించాలి.
నమస్తే, నా పేరు సావిత్రి, రాజా రజక కార్పొరేషన్ చైర్పర్సన్, బీజేపీ రాష్ట్ర సెక్రటరీ. ఈరోజు ఏదైతే సంఘటన జరిగిందో జమ్మూ కాశ్మీర్లో, మొదటగా మనమందరము ఆ ఇరవై ఎనిమిది మంది ఆత్మలు శాంతించాలని, మనస్ఫూర్తిగా వాళ్ళకి స్వర్గప్రాప్తి కలగాలని ఆకాంక్షిస్తూ, ఈ చర్యకు పిరికి చర్య అని మేము చెప్తున్నాము. ఈ పిరికి చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించడానికి భారత ప్రభుత్వం అప్పుడే సన్నద్ధమైంది. కానీ ఒక మనిషిగా పుట్టిన వాడు ప్రాణానికి ప్రాణము అన్నట్టు ఒక హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అని పిలిచి మరీ చంపడం అనేది ఇది దారుణమైన విషయము. ఇది ప్రపంచ దేశాలన్నీ మూకుమ్మడిగా ఖండించాల్సిన సంఘటన, ఖండిస్తున్నాయి కూడా. బార్డర్ లోన సైనికులు ఎలాగైతే పనిచేసి ఉగ్రవాదాన్ని అణచివేతకు పనిచేస్తున్నారో, అలాగే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు భారతదేశంలో దాగి ఉన్న ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో నిర్మూలించడానికి బీజేపీ కార్యకర్తలు ఒక సైనికుల్లాగా సన్నద్ధమవుతున్నారు, సన్నద్ధమయ్యారు కూడా. ఎందుకంటే ఈ పిరికి చర్యని ఎవ్వరు కూడా, ఏ మతం కూడా, ఏ వ్యక్తి కూడా, మానవత్వం కలిగిన మనిషి ఎవ్వరు దీన్ని సపోర్ట్ చేయరు. అంటే ఇలాంటి పిరికి చర్య ఒక పక్క దేశమైన పాకిస్తాన్ భారతదేశం అనుకుంటే ఐదు నుండి పది నిమిషాల్లో ఆ దేశం భూస్థాపితమవుతుంది. కానీ కేవలం మానవత దృక్పథంతో హ్యుమానిటీ గ్రౌండ్ అంటే మనిషిని మనిషి చంపడం అది మానవత్వం కాదు, మన సనాతన ధర్మంలో భాగం కాదు. కాబట్టి సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్న భారతదేశంలో ఇలాంటి అరాచక కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్క ఉగ్రవాదిని పట్టుకొని వారికి శిక్ష ఏ విధంగా వేస్తే అక్క ఉగ్రవాద సంస్థకు బుద్ధి వస్తుందో ఆ విధంగా చేయడానికి భారత ప్రభుత్వము, సైనికులు అందరూ సన్నిహిత సన్న సన్నాహమైనారు. వారంటే వారందరికీ కూడా ప్రతి ఒక్కరూ మోరల్ సపోర్ట్ గా మేమున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాము, మా సైనికులకు మేము సపోర్ట్ చేస్తున్నాము అని మూకుమ్మడిగా మాట ఇస్తూ భారత్ మాతకు జై, జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నిన్న జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఒక ప్లే మంచి టూరిస్ట్ స్పాట్లో అక్కడ చాలా మంది భారతీయులు వెళ్తుంటారు. ఆ ఆ స్పాట్లో మన ఉగ్రవాదులు అక్కడ వచ్చేసి ఇరవై ఎనిమిది మంది భారతీయుల పైన అమానుషంగా కాల్చి చంపారు. ఇది భారతదేశమే కాదు, విదేశాల్లో కూడా, విదేశాల లీడర్స్ కూడా ఖండించిన విషయం. మనము ఈ చర్య పాకిస్తాన్ టెర్రరిస్ట్ ని ఖండిస్తున్నాం. పాకిస్తాన్లో ఇదే చర్యలు పా పాల్పడితే ఖచ్చితంగా ఈ యొక్క మూల్యం జరుగుతుంది. వారిని మా ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు, అమిత్ షా గారి ఆధ్వర్యంలో ఈ చర్య వల్ల ఖచ్చితంగా వారికి చూపిస్తాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల ప్రకారము ఆదోని పట్టణంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుపుకున్నాము. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఆదోని పట్టణ సీనియర్ లీడర్స్ మళ్ళీ కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని ఖండించాము. ఈ ఉగ్రవాదులు ఖచ్చితంగా మా కోరిక ఏమంటే అణిచివేయాలి. స్పెషల్లీ పాకిస్తాన్ పైన దీన్ని ఏమి దీనికి పరిణామం ఖచ్చితంగా చూపించాలని కోరుతున్నాము. ఈ పరిణామాలు చూపించే వరకు మా భారతీయులందరూ నిద్రపోము. ప్లస్ ఈ యొక్క ఇరవై ఎనిమిది మంది చనిపోయిన వారికి ప్రతి ఒక్కరూ సానుభూతిగా ఉంటాము, వారి ఫ్యామిలీస్ కూడా తోడ్పడి ఉంటామనేది నరేంద్ర మోదీ గారు చెప్పారు. సో మా ఆదోని పట్టణ వాసులు కూడా వారి వారి శాంతిగా, ఆత్మశాంతిగా కోరుతున్నాము. మరియు వారికి, వారి ఫ్యామిలీస్కి అంతా మేము అండగా ఉంటామనేది ఉంటామనేది మేము చెప్తున్నాము. సో ఈ యొక్క చర్య వల్ల మేము భారతీయులు కోల్పోము, ఇంకా గట్టిగా పరిణామం ఇస్తాము. ఎందుకంటే ఇప్పుడు భారతదేశం బాగా డెవలప్ అయ్యే స్థితిగా ఉంది. ఈ యొక్క చర్య వల్ల పాకిస్తాన్ అనుకుంటా ఉంది మేము భయపడతామనేది. ఇది ఇది ఇంకో కొన్ని రోజులు చూపిస్తాం ఎవరు ఎవరు భయపడినారనేది. భారతీయులు దీన్ని ఖచ్చితంగా దీన్ని రిటర్న్గా చూపిస్తామనేది కోరుతున్నాము. సో ఈ యొక్క ఆదోని పట్టణంలో ఈ యొక్క ర్యాలీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.